మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్, అసెంబ్లీకి ఘోష్ నివేదిక. సభలో చర్చించి అన్ని రాజకీయ పక్షాల అభిప్రాయాలను స్వీకరిస్తాం. అనంతరమే భవిష్యత్ కార్యాచరణ. కమిషన్ సూచనలను ప్రభుత్వం తప్పకుండా పాటిస్తుంది. అయితే ఇక్కడ పిసి ఘోష్ గారు అయితే నిన్న ఒక అసెంబ్లీకి అయితే ఒక ఘోష్ నివేది ఒక నివేదిక అనేది పెట్టారు. ఇప్పుడు సభలో చర్చించినవన్నీ అయితే ఇప్పుడు రాజకీయ పక్షాలు వాటిని అయితే స్వీకరిస్తాం. అలాగే ఇప్పుడు అనంతరమే భవిష్యత్ అయితే ఇప్పుడు కమిషన్స్ కమిషన్ల సూచనలు కూడా అయితే ఉంటుంది, తప్పకుండా అయితే పాటిస్తుంది అయితే ఇచ్చారు. ఇక్కడ ఓవల్లో ఓ అద్భుతం, ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ రెండు రెండు పర్ రెండుతో సమం. ఉత్కంఠ పోరులో భారత్ విజయం, విజృంభించిన సిరాజ్. అయితే ఇప్పుడు ఈ ఇంగ్లాండ్తో జరిగిన మన టెస్ట్ సిరీస్ అయితే ఇప్పుడు ఏమైందంటే ఇండియా గెలవలేదు, అట్లా అని ఇంగ్లాండ్ కూడా అయితే గెలవలేదు. రెండు అయితే టూ is to two దగ్గర అయితే ఈ మ్యాచ్ అయితే స్టాప్ అయితే, అంటే ఫైవ్ డేస్ సిరీస్ అయితే ఉంటుంది కదా, ఈ ఫైవ్ డేస్ సిరీస్ అయితే అయిపోయింది. అందువలన టూ is to two లాగా అయితే పరిగణించారు. మార్గదర్శి ఫై ఫైనాన్షియల్స్ పై కమిషన్ కమిషనర్ కేసు కొట్టివేత అయితే హైకోర్టు అయితే అంటుంది. ఇలా అయితే hi friends, why why this Kolaveri అయితే ఇక్కడ కొన్ని అనవసరపు ఆందోళనలను ఆహ్వానిస్తున్న యువత అయితే అనవసరంగా అయితే ఆందోళనలు అయితే పడుతున్నారైతే ఇచ్చారు. దీన్ని అయితే ఉట్టిగానే వర్రి అయితే పడుతున్నారైతే ఇచ్చారు. రాజధానిలో కుండ వర్షం, కుండపోత వర్షం అయితే మన హైదరాబాద్లో అయితే మొత్తంగా గోదావరి నుంచి వాటర్ పొంగిపోవడం లాంటివి అయితే జరిగి మొత్తం హైదరాబాద్ అయితే మునిగిపోయింది.
గాల్లో నుంచే గస్తీ. ఇదైతే డ్రోన్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. అంటే ఇప్పుడు డ్రోన్స్ అయితే కెమెరా పెట్టితే మొత్తం అయితే సిటీ మొత్తం చూడొచ్చు అని అయితే ఇచ్చారు ఇక్కడ. నేల తల్లి గుండెల చీర కట్టింది, నరుమడి పచ్చబొట్టు పెట్టింది. ఇదైతే దేని గురించి అంటే డ్రోన్ సహాయంతో అయితే ఒక ఫోటో అయితే వచ్చింది. అందులో అయితే చాలా దూరం నుంచి అయితే తీశారు భూమిని అయితే. ఇందులో అయితే చాలా ల్యాండ్స్ అయితే ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, వైదిస్ కొల్లవర్రి మూగబోయిన గిరిజన గలం ఏదో ఫస్ట్ పేజ్లో వచ్చినాయి, ఇక్కడ కూడా అయితే వచ్చాయి. హైదరాబాద్కు రెండు సెంటర్ రెండు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అయితే మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అయితే ఏమంటున్నారంటే హైదరాబాద్లో అయితే రెండు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అయితే పెడుతున్నారు.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్ అనిశ్చిత వాతావరణంలో కొత్త పొద్దు. భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం విషయంలో సందిగ్ధత ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈలోగానే ఇండియాపై ట్రంప్ సుంకాలు విధి విధించడంతో పాటు దురుసు వ్యాఖ్యలెన్నో చేశారు. అయితే అంతకు కొన్ని రోజుల ముందే భారత్ బ్రిటన్ల మధ్య సమగ్ర ఆర్థిక వాణిజ్య ఒప్పందం కుదిరి కుదిరింది. ఇది రెండు దేశాల ద్వైపాక్షిక సంబంధాలతో కొత్త అధ్యయనాన్ని నిలికించడమే కాకుండా వ్యూహ వ్యూహపరమైన బంధాన్ని పటిష్టం చేయనుంది. ఇదైతే దేని గురించి అంటే మన ఇండియా ఇంకా బ్రిటన్ మధ్య కొత్తగా అయితే అగ్రిమెంట్స్ అయితే జరిగాయి కదా, వాటి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడైతే అమెరికా ఇంకా ఇండియా అయితే కొత్త వాణిజ్య ఒప్పందం అయితే పెట్టుకుంది. కానీ ఇందులో అయితే డౌట్ఫుల్గా అయితే టూ కంట్రీస్ అంటే ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయబోతాయి అని అయితే డౌట్ఫుల్గా అయితే ఉన్నారు. ఇంకా ఈ క్వశ్చన్ అయితే ఇంకా అయితే నడుస్తూనే అయితే ఉంది. ఇప్పుడు ఇందులో అయితే ఇంకా అమెరికా అయితే మన ఇండియా మీద ట్రంప్ గారు అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ టారిఫ్ అయితే వేస్తున్నారు. ఇలా వేయడం వల్ల అయితే ఇంకొక బ్యాడ్ నేమ్ అనేది కూడా అయితే వస్తుంది ఇటు ఈ టూ కంట్రీస్ మీద అయితే. అందువల్ల అయితే ఈ మధ్యలో అయితే మన ఇంకా మన ఇండియా అయితే ఏం చేసింది, బ్రిటన్తో కూడా అయితే ఒక అగ్రిమెంట్ అయితే పెట్టుకుంది. ఇదైతే సమగ్ర ఆర్థిక వాణిజ్య ఒప్పందం లాంటిది. ఇందులో అయితే ఫైనాన్షియల్ పర్పస్గా ఇంకా ద్వైపాక్షిక అంటే ఈ టూ కంట్రీస్ అయితే కలిసికట్టుగా అయితే ఏదైనా డెసిషన్ తీసుకోవడం, ఇలా ఇందులో అయితే ఈ మళ్ళీ ఇన్వెస్టిగేషన్ రీసెర్చ్ దాంట్లో కూడా అయితే అగ్రిమెంట్స్ అయితే చేసుకున్నారు బ్రిటన్ ఇంకా మన ఇండియా అయితే. ఇంకా ఇప్పుడు అమెరికాకి మన ఇండియాకి అయితే ఈ మధ్యలో సమస్య తెలియ వరకు అయితే ఇంకా బ్రిటన్ ఇంకా ఇండియా అయితే ఇంకా చాలా పటిష్టాత్మకంగా అయితే డెవలప్ అయితే అవుతుందని అయితే ఇచ్చారు.
భౌగోళిక రాజకీయాల ప్రభావం అంటే ఇప్పుడైతే మన ఇండియా మీద అయితే అమెరికా అయితే చాలా ట్రంప్ గారు అయితే టారిఫ్ అయితే వేస్తున్నారు. ఇలాగే అయితే ఈ సమావేశం దగ్గరికి వెళ్ళిన అయితే కొంచెం టారిఫ్ అనేది అయితే పెంచుతున్నారు మీది కాకుండా అయితే. భద్రత వలసలు, టెక్నాలజీ అంటే ఈ ఒప్పందంలో అయితే భద్రత డిఫెన్స్ సెక్టార్స్లో వలసలు అంటే అంటే వేరే ఈ కంట్రీస్ నుంచి వేరే కంట్రీస్కి వెళ్ళడం, ఇంకా టెక్నాలజీ పర్పస్లో కూడా అయితే చేసుకున్నారు.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్ విస్తరిస్తున్న సూక్ష్మ సేద్యం. వాతావరణ మార్పుల వల్ల కొన్ని చో కొన్ని చోట్ల వానలు ఎక్కువగా కురుస్తుంటే మరికొన్ని ప్రాంతాల్లో వర్షాభావ పరిస్థితులు నెలకొంటున్నాయి. ఈ నేపథ్యంలో అందుబాటులో ఉన్న నీటిని సమర్థంగా వినియోగించుకుంటూ అధిక అధిక దిగుబడి సాధించడ సాధించడానికి సూక్ష్మ సేద్యం మైక్రో ఇరిగేషన్ ఎంతో తోడ్పడుతుంది. బిందు డ్రిప్ తుంపర అంటే స్ప్రింక్లర్ సేద్యాలు ఇందులో భాగమే. ప్రధానమంత్రి కృషి సించాయి యోజన పిఎంకేఎస్వై లో భావ భాగంగా per per drop more more crop P D M C ప్రతి నీటి బొట్టుకు అధిక ఫల ఫలసాయం నినాదంతో మైక్రో ఇరిగేషన్ను కేంద్ర ప్రో కేంద్రం ప్రోత్సహిస్తుంది. అయితే ఇక్కడ దేని గురించి అంటే ఆర్టికల్ అయితే ఇప్పుడు సూక్ష్మ కేంద్ర సూక్ష్మ సేద్యం గురించి అయితే ఇచ్చారు. అంటే మైక్రో ఇరిగేషన్. ఇప్పుడు my irrigation అంటే ఇప్పుడు ఏవైతే క్రాప్స్ అయితే ఉంటున్నాయో వాటికి అయితే వాటరింగ్ అయితే చేయడం, దాన్ని అయితే ఇరిగేషన్ అయితే అంటారు. ఇప్పుడు మైక్రో ఇరిగేషన్ అంటే స్ప్రింక్లర్ సిస్టమ్. ఇప్పుడైతే ఈ స్ప్రింక్లర్ సిస్టమ్ వల్ల అయితే ఇప్పుడు ప్లాంట్స్ కూడా అయితే ఎక్కువ డ్యామేజ్ కూడా అయితే ఉండదు. ఒకవేళ మనం పైప్స్ తోని ఇలా అయితే వాటితో కొడితే అప్పుడు కొన్ని మట్టి లేవడం లాంటివి జరుగుతా, మట్టి అనేది అయితే మంచిగా ఉన్నదాన్ని అయితే మొత్తం పైకి కింది కావడం, లేకపోతే ప్లాంట్స్ అయితే ఆ క్రాప్స్ అనేవి అయితే పాడు కావడం లాంటివి అయితే అవుతుంది. అందుకే అయితే ఈ స్ప్రింక్లర్ సిస్టమ్ అయితే వాడతారు. ఇప్పుడు ఈ స్ప్రింక్లర్ సిస్టమ్ అయితే ఇంకా ప్రోత్సహించాలని అయితే మన ప్రధాన ప్రధానమంత్రి కృషి సించాయి యోజన పిఎంకేఎస్వై అలాగే per drop Crop more crop P D M C ప్రతి నీటి బొట్టుకు అధిక సదుపాయం అయితే ఇలా అయితే కొన్ని మైక్రో ఇరిగేషన్ అయితే ఇంకా చాలా అయితే ప్రోత్సహిస్తుంది కేంద్రం అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్.
క్రీడారంగానికి నవ జవసత్వాలు. భారత్లో క్రీడా ప్రతిభకు కొదవలేదు. కానీ ఆ ప్రతిభను వెలికి తీసి సానబట్టి ప్రపంచానికి పరిచయం చేసే వ్యవస్థే బలంగా లేదు. ఎప్పటి నుంచో వింటున్న మాట ఇది. ఇప్పుడు వ్యవస్థను పటిష్టం చేయడానికి కేంద్రం సంకల్పించింది. క్రీడాకారులకు వెన్నుదన్నుగా నిలవడం ద్వారా ఆటలో దూసుకెళ్లే సమున్నత లక్ష్యంతో ఇటీవలే జాతీయ క్రీడా విధానానికి పచ్చజెండా ఊపింది. ఇది అవినీతికి, రాజకీయాలకు తావు లేకుండా సక్రమంగా సాగితే భా భారతీయ క్రీడా రంగం మరెన్నో విజయాలను సాధించగలుగుతుంది. ఇదైతే దేని గురించి అంటే ఒలిం నేషనల్ వైజ్ గేమ్స్ గురించి అయితే ఇచ్చారు. ఖేలో ఇండియా అంటే ఇదైతే సెంట్రల్ గవర్నమెంట్ చేపట్టింది. ఇప్పుడు ఇందులో అయితే మన ఇండియాలో అయితే ఈ స్పోర్ట్స్ దానికి అయితే ఇంతకుముందు అయితే అంత ఎక్కువ ఇంట్రెస్ట్ ఇంకా ఇన్వెస్ట్మెంట్ అయితే లేక అయితే మొత్తం ఎక్కువ అయితే ట్రైనింగ్ సెంటర్స్ కూడా అయితే లేవు. కానీ ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఇంకా గవర్నమెంట్స్ ఏం చేస్తున్నాయి అయితే వీటికైతే ఎక్కువ టాప్లో అయితే చూపిస్తున్నాయి. అంటే వీటిని డెవలప్ చేయడము, ఇంకా కొత్తగా అయితే స్టేడియమ్స్, కోచింగ్ సెంటర్స్ని అయితే కట్టిస్తున్నారు గవర్నమెంట్స్ అయితే. ఇప్పుడు ఇందులో అయితే ఇప్పుడు ఇంతకుముందుకైతే ఒలింపిక్స్ అయితే జరిగాయి కదా, ఆ తర్వాత అయితే మన ఇండియా ఏం చేసింది, ఇండియాలో కూడా అయితే ఇంతవరకు ఒలింపిక్స్ అనేవి అయితే గేమ్స్ జరగలేదు. ఇప్పుడు దాన్ని జరపడానికి అయితే చూస్తుంది. అందుకోసం అయితే ఇప్పుడు క్రీడాకారులను అయితే ఫస్ట్ అయితే డెవలప్ చేస్తే అయితే వాళ్ళైతే మెల్లగా అయితే ఇంకా డెవలప్ అయ్యి అయితే దేశానికి మెడల్స్లా అయితే తెస్తారు. ఇప్పుడు ఇందులోనే అయితే ఈ డెవలప్మెంట్ ఒకటే చాలదు, ఇంకా కోచింగ్ సెంటర్స్ అయితే ఇంకా అయితే పెట్టాలని అయితే ఇచ్చారు ఇక్కడ.
పోతుంది.
గురి రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ పైనే. ఇదైతే ఇప్పుడు ఒలింపిక్స్ అయితే టూ థౌజండ్ థర్టీ సిక్స్ ఒలింపిక్స్లో అయితే ఎక్కువ అయితే మన ఇండియా అయితే ఇంట్రెస్ట్ అయితే చూపుతుంది.
ఏజెన్సీ బి ఏజెన్సీ బిఈడి కళాశాలలకు ఆదాయ పుకులే ఆదాయ పకులేరి అయితే ఇక్కడ అధ్యాపకులేరి. అయితే ఇక్కడ ఇప్పుడు ఏజెన్సీ అలాగే బీఈడి కళాశాలలు అయితే ఏమైతే ఉంటాయో వాటిలో అయితే ఇప్పుడు టీచర్స్ అయితే ఎక్కడ ఎక్కడ ఉన్నారైతే ఇచ్చారు. పట్టాలెక్కని పాండురంగపురం భద్రాచలం రైలు మార్గం అయితే ఇక్కడ పాండురంగపురం అలాగే భద్రాచలం కున్న ఒక రైల్వే మార్గం గురించి అయితే ఇచ్చారు.
Ex-Israel officers urge Trump to help end war. This is about this is about ex-Israel officers means the the persons who was elected as the officers in government in, in Israel. Now Israel had wars. Because of that they are saying to Trump to help and stop the war.
Double ఆశలు పంపిణీకి కసరత్తు, అర్హుల ఎంపికపై సందిగ్ధం. అయితే ఇక్కడ కొన్ని బిల్డింగ్స్ వాటి గురించి అయితే ఇచ్చారు. కోట చెరువు కోట చెరువు కనుమరుగు. అయితే ఇక్కడ ఇప్పుడు మన వరంగల్లో ఉన్న చాలా వరకు కోట చెరువు అయితే మొత్తంగా ఇప్పుడు మురుగునీటితో అయితే నిండిపోయిన అయితే ఇచ్చారు. అంగన్వాడీ కేంద్రాల్లో అరకొర వసతులు.
State Wildlife Board clears proposal for tiger cell at Aranya Bhavan to monitor tiger and leopard activity. This is about the in our Telangana state about the wildlife uh, parks means that in some in some zoo parks there are animals like leopard and tigers. To monitor every time monitor they are saying that to monitor the leopard and tiger mainly because of their less population.
ఇప్పుడు వస్తుంది పేజ్ ఐదు ఐదు వేల మందిలో ఈమె ఒక్కరే. అయితే ఇక్కడ ఎన్బిహెచ్ఏ హెచ్ఎం ఐడబ్ల్యూఎం దీంట్లో అయితే ఈమెకైతే ఇప్పుడు డిగ్రీ కళాశాలల్లో గణితం చదివి అయితే ఈమెకైతే చాలా మ్యాథ్స్లో అయితే టాపర్ అయితే ఇప్పుడు ఐదు వేల మందిలో ఈమె ఫస్ట్ ర్యాంక్ లాగా అయితే తెచ్చుకుంది. డ్రాగన్ టీ తాగారా అయితే డ్రాగన్ ఫ్రూట్స్ తోనైతే ఒక టీని అయితే తయారు చేశారు. ఇప్పుడు సుఖీబాబా పేజ్ గుండెలో పిడుగు అయితే డాక్టర్ ఏవి ఆంజనేయులు గారు అయితే ఇప్పుడు ఈ గుండెలో కూడా అయితే పిడుగు ఒక పిడుగులాగా అయితే ఉంటుందని అయితే ఇచ్చారు.
Now south page. G W M C officials told to take steps to prevent flooding. This is about G W M C means Greater Warangal Municipal Corporation. In this, in our Warangal area, there are, if the rains will come in some places, they, there are flooding means the water not going anywhere, stucking on the roads. To prevent that, they are said to the G W M C. Now, editorial page. Bangladesh, a year after Sheikh Hasina's ouster, public opinion appears to have turned against the Yunus interim regime with growing economic. This is about previous year Bangladesh had a very they done pro- protest against the Sheikh Hasina, and she feared she left the Bangladesh state and she came out of that Bangladesh, and the people who are there in Bangladesh, they elected their own prime minister. The missing link in India's battery waste management. This is about some E V means electronic vehicles.
ఇప్పుడు బిజినెస్ పేజ్. ఐదో అతిపెద్ద విమానయా విమానయాన విపణి మనదే. ముంబై, ఢిల్లీ అత్యంత రద్దీగా ఉండే జంట విమానాశ్రయాలు. అయితే ఇప్పుడు మన ఇండియా ఐదో అతిపెద్ద విమానయాన విపణి అయితే ఇప్పుడు దేని గురించి అంటే ఇప్పుడు ఎక్కువగా ఎయిర్ ఎయిర్లైన్స్ ప్రొడ్యూస్ అయ్యే ప్లేస్ అయితే ఇప్పుడు మన ఇండియానే అనేది ఇచ్చారు. ఇప్పుడు ముంబై అలాగే ఢిల్లీలో అయితే మొత్తంగా చాలా వరకు మెంబర్స్ అయితే ఉంటారు. ఎందు అక్కడ ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ముంబై అనేది మన ఆర్థిక రాజధాని, అలాగే ఢిల్లీ అనేది మన ప- అంటే మన రాజధాని. ఇప్పుడైతే ఈ ముంబైలో అలాగే ఢిల్లీలో ఎక్కువ పీపుల్స్ ఉన్నారు. అలాగే ఎయిర్పోర్ట్స్లో కూడా అయితే ఎక్కువ మంది అయితే ఉంటున్నారు. అందువలన అయితే ఇక ఎక్కువ విమానాలు అయితే ప్రొడ్యూస్ అయితే చేస్తున్నారు. స్టాండర్డ్ గ్రాస్ లైనింగ్ టెక్నాలజీకి ఆకర్షణీయ లాభాలు. ఎనభై ఒకటి వేల పాయింట్ల పైకి సెన్సెక్స్ అయితే సెన్సెక్స్ అయితే eighty one thousand six nineteen points దగ్గర అయితే నేను ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయ్యింది. ఇప్పుడు మొత్తంగా ఎయిటీ.
పాయింట్స్ సెన్సెక్స్ కి హైయెస్ట్ గా ఉంటే ఇప్పుడు ఎయిటీ థౌసండ్ పాయింట్స్ సెన్సెక్స్ కి హైయెస్ట్, కానీ ఇప్పుడు ఎయిటీ వన్ థౌసండ్ పాయింట్స్ దగ్గర దాకా అయితే వచ్చింది. ఇప్పుడు సెన్సెక్స్ అయితే four hundred and nineteen points అయితే పెరిగి eighty one thousand nineteen points దగ్గర ట్రేడింగ్ ఎండ్ అయింది. నిఫ్టీ అయితే one hundred and fifty seven points అయితే పెరిగి twenty four thousand seven hundred and twenty three points దగ్గర ట్రేడింగ్ ఎండ్ అయింది. రిలయన్స్ గ్రూప్ ఎగ్జిక్యూటివ్ కు ఈడీ సమన్లు. ఇప్పుడు సినిమా పేజ్. ఆరు దేశాలు ఇరవై మూడు సెట్లు.
ఈడీ అంటే?
ఈడీ అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. ఇప్పుడు రిలయన్స్ గ్రూప్ ఆఫ్ ఎగ్జిక్యూటివ్ వీళ్ళ వీళ్ళపైన అయితే ఇప్పుడు ఈడీ అయితే కొన్ని విచారణలు అయితే చేయడానికి అయితే వెళ్తుంది.
Now business page, mutual fund industry A U M grew sevenfold in ten year study. The asset under management of India's mutual fund industry as of June twenty twenty-five was estimated at rupees seventy point four zero lakhs crores. This is about our Indian mutual fund industry was grown, means was increased up to the seventy-four point forty lakhs crores. I P O bond J S W Cement to stay off battle arena. This is about J S W Cement. The J S W Cement I P O bonds was coming soon.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్స్. ఓ కలలా ఓ కథలా. ఆఖరి టెస్టులో భారత్ చిరస్మరణీయ విజయం. నిప్పులు చెరిగిన సిరాజ్. ఇంగ్లాండ్తో సిరీస్ రెండు టూ is to టూతో సమం. అయితే నిన్న జరిగిన మ్యాచ్లో అయితే ఇండియా అయితే గెలిచింది. ఇందువలన మొత్తం మ్యాచ్ అయితే ఈ సిరీస్ అనేది అయితే డ్రా అయితే అయిపోయింది. ఒక మ్యాచ్ డ్రా అవడంతో మొత్తంగా టూ is టూతోనే టూ is to టూతోనైతే మ్యాచ్ అయితే ఎండ్ అయితే అయిపోయింది. సలాం డిఎస్పి సాబ్. అయితే ఇక్కడ డిఎస్పి సిరాజ్ గారు అయితే మొత్తంగా ఫైవ్ వికెట్స్ అయితే తీసుకున్నారు, వన్ నాట్ ఫోర్ రన్స్ అయితే ఇచ్చి. అలాగే సిరీస్ లో హీరోలు వీళ్ళే. అయితే గిల్ గారు అయితే seven hundred and fifty four runs చేసి చేశారు. అలాగే Rahul five hundred and thirty two, Jadeja five hundred and sixteen, అలాగే పంత్ గారు అయితే four hundred and seventy nine runs అయితే చేశారు. అలాగే ఇప్పుడు మ్యాచ్ లో ఎక్కువ వికెట్స్ తీసింది సిరాజ్, మొత్తం ఫైవ్ వికెట్స్ అయితే తీశారు.
అలాగే Bumrah three wickets, Prasidh three wickets.
Now sports page, the most rewarding format, Gill. I ball every ball for the country, not for myself. Siraj. This is about after we won the match. Mohammad Siraj told about himself. And in yesterday match, our India was won with two is to two.
Series is draw.
Series was drawn by our India.
Kannepalli పంపులను తక్షణమే నడిపించాలి, భారాస నాయకుల డిమాండ్. అయితే నిన్న అయితే భారాస నాయకులు అంటే బీఆర్ఎస్ పార్టీ కొందరు నాయకులు అయితే నిన్న ఒక చిన్న ప్రొటెస్ట్ అయితే చేశారైతే ఇచ్చారు. ప్రత్యేక రైల్లో చలో ఢిల్లీకి కాంగ్రెస్ శ్రేణులు.
Now sports page, Budila leads India strong showing on day one. This is about water sliding. Karthikeyan replaces Fedoseev in master section. This is about chess chess matches.
తరతరాలకి తరగని ఇంటి బంధం. అయితే ఇక్కడ కొన్ని హౌసెస్ గురించి అయితే ఇచ్చారు. అయితే ఒక వృద్ధులైతే ఉండే హౌస్ కొంచెం చాలా రిచెస్ట్ హౌస్. అయితే తృణమూల్లో రగడ, చీఫ్ విప్ పదవికి కళ్యాణ్ రాజీనామా. అయితే నిన్నైతే కళ్యాణ్ గారు అయితే రాజీనామా అయితే చేశారు చీఫ్ విప్ గా చీఫ్ విప్ అయితే.
ఎవరికి? ఏ పార్టీ?
ఈయన అయితే తృణమూల్ కాంగ్రెస్ కి అయితే చీఫ్ విప్ దీనికి ఈ పదవికి అయితే ఈయనైతే రాజీనామా అయితే చేశారు. ఇప్పుడైతే
ఆ పార్టీ ఎక్కడుంది?
ఈ- ఈ తృణమూల్ కాంగ్రెస్ అయితే వెస్ట్ వెస్ట్ బెంగాల్ అయితే ఉంది. ఇప్పుడైతే అభిషేక్ గారు ఇంకా కొందరు అయితే దీంట్లో అయితే ఎంపిక కావాలని అయితే ఉంది అని అయితే ఇచ్చారు. రాఖీల సింధూరం. అయితే ఇక్కడ ప్రధాని మోదీ గారు అయితే కొన్ని స్పెషల్ గా కొన్ని రాఖీస్ అలాగే వాటిపైన కొన్ని లెటర్స్ అయితే రాసి అయితే ఇస్తున్నా అయితే ఇచ్చారు ఇక్కడ.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఇంతవరకే and news Paper.
And also Indian news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.